హాయ్ అండి అందరికీ, welcome back to triple R. మన త్రిబుల్ ఆర్ బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి, అరండల్పేట ఆరో లైను. ఈ వీడియోలో వచ్చేసి మనకి చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ సంక్రాంతికి ఈ సంక్రాంతికి మన triple R computer embroidery company ఒక కొత్త ఆఫర్ని అయితే సంక్రాంతి పండగకి లాంచ్ చేసిందండి. ఆ ఆఫర్ ఏంటంటే మీకు వీడియోలో చెప్తాను. అంతకంటే ముందుగా మీ అందరికి ఒకసారి ఆ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. సో ఈ వీడియోలో మనం ఒక మంచి ఆఫర్ గురించి చెప్తానని చెప్పేసి చెప్పాను కదా. ఆ ఆఫర్ ఏంటంటే, ఈ సంక్రాంతి పండక్కి ఈ సంక్రాంతి పండక్కి ఎవరైతే కొత్తగా అంటే ఎప్పటి నుంచో ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి తీసుకోవాలి కొంచెం ప్రైస్ ఏమన్నా తగ్గుదేమో, లేకపోతే ఇంకా ఫెస్టివల్స్కి ఏమన్నా ఆఫర్స్ పెడతారేమో అని చాలా మంది మనకు ఫోన్ చేసి అడిగారు. ప్లస్ వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్ గా అనుకుని కూడా ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండొచ్చు. సో వారి కోసం ఏంటంటే, అలాంటి వారి కోసం ఈ వీడియో అనేది ఒక గుడ్ న్యూస్ గానే ఉంటుంది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే మనకి ఈ సంక్రాంతి పండక్కి మన triple R computer embroidery machine అయితే తీసుకుంటారో వాళ్ళకి సో టూ ఇయర్స్ వారంటీతో పాటుగానే ఈ మిషన్ ఇప్పుడు మనకి ఈ మిషన్ వచ్చేసి ఆ త్రిబుల్ ఆర్ లో క్లాసిక్ మోడల్ అండి. అది successful model of triple R అని చెప్పొచ్చు. ఇంకొకటి ఈ త్రిబుల్ ఆర్ అంటే ఈ మోడల్ అంటే ఈ మోడల్ కాదు, మన త్రిబుల్ ఆర్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ లో ఏవైతే మోడల్స్ ఉన్నాయో లైక్ క్లాసిక్ కానివ్వండి, డబుల్ హెడ్ కానివ్వండి, ఫీచర్ మోడల్ కానివ్వండి, ఇట్లా ఏవైతే మోడల్స్ ఉన్నాయో ఆ మోడల్స్ పైన ఎవరైతే టూ ఇయర్స్ వారంటీ తీసుకుంటారో వారికి మనం త్రిబుల్ ఆర్ వాళ్ళది సీవింగ్ మిషన్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా. దాంతో పాటుగానే ఇంకొక మిషన్ జిగ్జాగ్ మిషన్ కూడా ఈ సంక్రాంతి పండగకి కొత్తగా ఈ సంక్రాంతి పండగకి, ఎందుకంటే మన ఆంధ్ర తెలంగాణ ఈ ఏరియాలో సంక్రాంతి పండగ అనేది చాలా పెద్ద పండుగ కాబట్టి సో మన కంపెనీ ఏంటంటే ఈ పండుగని దృష్టిలో ఉంచుకొని మన కొత్తగా ఈ ఫెస్టివల్ టైంలో ఇంకా మరికొన్ని సంతోషాలు మన కస్టమర్లకి అందించాలని అనే ఉద్దేశంతో మన త్రిబుల్ ఆర్ యాజమాన్యం మేనేజ్మెంట్ అనేది ఈ ఆఫర్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. సో ఈ ఈ ఆఫర్ ని చాలా మంది వినియోగించుకుంటారు అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, ఒక్క మిషన్ కొంటే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఒక మిషన్ కొంటే వారికి రెండు మిషన్లు ఈ సంక్రాంతి ఆఫర్ పండగ కింద మనం అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా టూ మిషన్స్ ఏంటంటే అవి మన త్రిబుల్ ఆర్ సీవింగ్ మిషన్స్, అవి మీకు డిస్ప్లేలో చూపిస్తాను. త్రిబుల్ ఆర్ సీవింగ్ మిషన్ ఒకటి ప్లస్ జిగ్జాగ్ మిషన్, రెండు మిషన్స్. సో రెండు మిషన్లు two years warranty plus computer embroidery machine అనేది మనకి ఆ ఇవ్వడం జరుగుతుంది ఈ ఫెస్టివల్ టైంలో. ఇంకా ఎందుకు ఆలస్యం, ఆ ఎంతమంది చాలా మంది ఇప్పటి వరకు కూడా ఆఫర్స్ ఏమైనా పెడతారు, లేకుంటే ఏమన్నా మనకి రీజనబుల్ ప్రైస్ లో మనకి మిషన్ అనేది వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండే వాళ్ళకి ఈ వీడియో అనేది ఒక గుడ్ న్యూస్, ఒక వరం అని చెప్పాలి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఆఫర్ ని వినియోగించుకుంటారని చెప్పేసి అనుకుంటూ ఒకసారి మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. Thank you. మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మనకి ఈ వీడియోలో కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చండి. Thank you.